హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను మా ఫ్యామిలీ కలిసి ratnalakunta temple కి బయలుదేరాం. ఈవినింగ్ 4 o'clock కి eluru నుండి ratnalakuntaకి స్టార్ట్ అయ్యాం. అలా వెళ్తున్నప్పుడు దారిలో మాకు లక్ష్మీపురం దగ్గర ఒక టెంపుల్ కనబడింది. వెంటనే మేము మా వెహికల్స్ ని ఆ టెంపుల్ దగ్గర పార్క్ చేసేసి టెంపుల్ లోపలికి వెళ్ళాం. ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే అన్నదమ్ములైనటువంటి వినాయక స్వామి అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రతిష్ఠించిన సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నాం. ఈ విగ్రహం చూడడానికి చాలా అందంగా ఉంది. ఆ తర్వాత అక్కడ స్వయంభూగా వెలిసిన వినాయక స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాం. ఇప్పుడు మనం చూస్తుంది పుట్టలో స్వయంభూగా వెలిసిన వినాయక స్వామి. ఆ పక్కనే మనం సుబ్రహ్మణ్య స్వామిని కూడా చూడొచ్చు. ఇలా ఒకే చోట అన్నదమ్ములైన వినాయక స్వామి అలాగే సుబ్రహ్మణ్య స్వామి వెలవడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. సో ఈసారి ratnalakunta వెళ్లేవారు ఎవరైనా ఉంటే ఈ టెంపుల్ కూడా ఖచ్చితంగా రండి. అలాగే ఈ టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది. సో ఎవరైనా దాతలు విరాళాలు ఇవ్వాలనుకుంటే ఈ టెంపుల్ కి విరాళాలు ఇవ్వచ్చు. వర్షం బాగా పడడం వల్ల ఈ గుడిలో మేము ఎక్కువసేపు ఉన్నాం. వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మేము తిరిగి ratnalakuntaకు బయలుదేరాం. ratnalakuntaకు వెళ్లే దారి కూడా ద్వారకా తిరుమలకి వెళ్లే దారిలాగా చూడడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే రోడ్డుకి ఇరువైపులా ఉండే తోటలు, చెట్లు చూడడానికి చాలా అందంగా కనబడతాయి. ratnalakunta గుడికి వెళ్లే ఈ రోడ్డు ఇంతకు ముందు అంత బాగుండేది కాదు. కానీ కొత్తగా ఈ రూట్ వేశాక ఈ రోడ్డు మీద ప్రయాణం చాలా సౌకర్యంగా అనిపిస్తుంది. మళ్ళీ మేము టెంపుల్ కి వెళ్లే వరకు దారిలో ఎక్కడ కూడా వర్షం పడలేదు. eluru జిల్లా పెదవేగి మండలం ratnalakuntaలో అమ్మవారు రక్షణనిచ్చే శక్తిగా ప్రసిద్ధిగాంచారు. ఏటా చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి 5 రోజుల పాటు అమ్మవారి తిరునాళ్లను వైభవంగా నిర్వహిస్తారు. రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. భక్తులు తమ బిడ్డలకు అమ్మవారి సన్నిధిలో అన్నప్రాసన అక్షరాభ్యాసాలు చేయిస్తుంటారు. పాలు పొంగలు వండి నైవేద్యం పెట్టి మొక్కుబడులు తీర్చుకుంటుంటారు. రైతులు తమ పొలంలో పండిన పంటను కొంత భాగం అమ్మవారికి సమర్పించిన తర్వాతే ఇంటికి తీసుకువెళ్లడం ఈ ప్రాంతంలో ఆనవాయితీగా వస్తోంది. ఇక స్థల పురాణం విషయంకొస్తే 5వ శతాబ్దంలో ఈ ప్రాంతం వేంగిరాజ్యంలో ఉండేది. ఆ కాలంలో వేంగిరాజుల ఖజానాలు విశేషమైన రత్న సంపదలతో, మణిమాణిక్యాలతో, వజ్ర వైడూర్యాలతో తొలతూగేది. ఈ సంపదను కాపాడడానికి ఓ మహాశక్తిని వేంగిరాజులు ఆశ్రయించారు. ఆ శక్తిని వారు ఇలవేల్పుగా కొలిచి పూజించి ఆధిపత్యం ఇచ్చారు. ఆ శక్తియే శ్రీ రాట్నాలమ్మ అమ్మవారు. కాళీ ప్రభావంతో కొంతమంది దొంగలు ఈ సంపదను దోచుకోవాలని తలచి ఈ సంపదను ఒక శక్తి కాపాడుతుందని తెలుసుకుని వారు ఒక మాంత్రికుడిని ఆశ్రయించారు. అయితే గ్రహణ సమయంలో దేవతలు అశక్తులు అవుతారని తెలిసిన ఆ మాంత్రికుడు ఒకానొక రోజున చంద్రగ్రహణం రోజున పూజ ప్రారంభించి దుష్టగ్రహ సముదాయం కొలువున్న సమయంలో మంత్రఖడ్గాన్ని సంపాదించి దాన్ని ఆ శక్తిపై ప్రయోగించాడు. అప్పుడు అది నేరుగా వచ్చి అమ్మవారి కంఠాన్ని తాకగా అమ్మవారి కోపాగ్నికి ఆ ప్రాంతంలోని అరణ్యం అంతా దగ్ధం అయింది. ఆ అగ్నిలో మాంత్రికులు, దొంగలు మాడి మసైపోయారు. అప్పుడు వేంగి మహారాజు రాజు పురోహితుల్ని పరిణామానికి కారణం ఏంటని అడగ్గా ఆ పండితులు జరిగిన విషయం గ్రహించి రాజుకు చెప్పారు. అప్పుడు ఆ రాజు శక్తిని శరణు వేడగా అందుకు శాంతించిన దేవి మహారాజుకు అభయం ఇచ్చి వరం కోరుకోమనగా, నీ దర్శన భాగ్యం మాకు ఎల్లప్పుడూ ఉండాలి, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి, నీ పాదసేవ చేసే భాగ్యం మాకు కల్పించమని కోరగా అందుకు అమ్మవారు, ఓ రాజా, వజ్రవైడూర్యాలు రత్నాలు అర్చించి నన్ను శాంతింపజేశావు. నేను ఈ ప్రాంతమునందు రత్నాలమ్మగా నిలిచి పూజలు అందుకుంటానని ఒక చేతిలో ఖడ్గముతో మరో చేతిలో అమృత కలశంతో పులివాహనంపై వెలిసింది. ఈ విధంగా ఆనాడు వెలిసిన రత్నాలమ్మే నేటి రాట్నాలమ్మగా ప్రసిద్ధికెక్కింది.
ఇదే ratnalakunta అమ్మవారి ఆలయం. ఈ ఆలయాన్ని పునర్నిర్మించిన తర్వాత అమ్మవారి మూల విరాట్ వెనక నూతనంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. శివుణ్ణి విష్ణువుని అధిదేవతలుగా చేసుకుని అమ్మవారు ఇక్కడ కొలువయ్యారు. ఈ ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షిస్తోంది. బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, కాలభైరవుడు, కుమారస్వామి, చతుర్భుజ దుర్గాదేవి, షడ్భుజ దుర్గాదేవి, సుబ్రహ్మణ్య స్వామి, సప్తమాతృకలు, వైదేహి, సూర్య ఉషాదేవి మొదలగు పరివార దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు. ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో అమృత కలశంతో పులివాహనంపై ఇక్కడ అమ్మవారు వెలిశారు. మేము వెళ్ళింది సాయంత్రం టైంలో కాబట్టి ఇక్కడ అమ్మవారి దర్శనం మాకు ఎక్కువసేపు లభించింది. ఇక్కడ అమ్మవారి ప్రాతకాల దర్శనం ఎంతసేపు లభించడం మాకు అదృష్టమనే చెప్పాలి. అదే మన శుక్రవారం, ఆదివారం రోజుల్లో డే టైంలో వెళ్తే అసలు ఈ గుడి ఖాళీ ఉండదు. ఈ Ratnalamma ఆలయాన్ని భక్తులే అభివృద్ధి చేస్తున్నారు. తాము కోరుకున్న కోరికలు తీరడంతో ఆలయ అభివృద్ధికి తమ వంతు సాయం చేస్తున్నారు. అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారి ప్రసాదం తీసుకుని పక్కనే ఉన్న శివాలయం దర్శనానికి వెళ్ళాం. ఈ ఆలయంలో మనకు శివుడు, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ కూడా దర్శనం అయిన తర్వాత మళ్ళీ మేము eluru కి రిటర్న్ అయ్యాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much and bye.